SV news కి స్వాగతం. తనకున్న పొలంలో తక్కువ ఖర్చుతో నువ్వుల పంట వేసి అధిక దిగుబడితో పాటు లాభాలను ఆర్జిస్తున్నారు రైతు కొర్రా మంత నాయక్. దేవరకొండ మండలంలోని గొట్టిముక్కల కొర్రతాండ గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు తనకున్న 6 ఎకరాల భూమిలో నూతనంగా వంగడాలను తెచ్చి నువ్వులను పండిస్తున్నాడు. దేనికి గాను 4 సార్లు భూమిని దున్ని 4 సార్లు తడిపెట్టి 1200 రూపాయల విలువగల నువ్వుల విత్తనాలను జల్లారని, దీంతో 100 రోజుల పంట కాపుకు వచ్చిందని, దీనికి గాని పొటాషియం, యూరియా ఒకసారి వేశామని తెలిపారు. 10 నుండి 15 వేల రూపాయలతో వేసిన పంటకు 60 నుండి 70 వేల రూపాయల లాభం వస్తుందని, తక్కువ పెట్టుబడి, శ్రమ లేకుండా వేసిన పంటకు దిగుబడితో పాటు లాభాలు వస్తున్నాయని రైతు తెలిపారు.
పేరు వి వెంకన్న, రిటైర్డ్ ఏఓను. ఈ కొర్ర మంగత అనే రైతు నేను సర్వీసులో ఉన్నప్పుడు ఈ చిన్నతనం నుంచి వ్యవసాయం చేస్తున్నాడు. ఆయనలో ఉన్న ఉత్సాహము చూసి ఎప్పుడు వచ్చి కూడా నన్ను, సార్ ఏదన్నా కొత్త వెరైటీస్ ఉంటే ఇప్పియండి సార్, నేను చేస్తా సార్, నేను చేస్తా సార్ అనేది. ఇతన్ని కొత్త కొత్త రీసెర్చ్ స్టేషన్లకు మధిర, పోతే జగిత్యాల, వేరు వేరే మన ఈక్రిసాటు అటువంటి వేరే ప్రోత్సహించి పంపించి తీసుకొచ్చి నా సలహా తీసుకునేది, వేరే అగ్రికల్చర్ వాళ్ళ సలహాలు తీసుకునేది. చాలా ఇంట్రెస్ట్గా చేస్తాడు. అది రాని లాభం రాని నష్టం రాని ఏమైనా కానీ కొత్త వెరైటీ పెట్టాలి అనేది అతనిలో ఒక దృక్పథం. ఇంకోటి ఏంటంటే మామూలు రైతులకు అందుబాటులో నేను సీడ్ సప్లై చేయాలనే ఆలోచన ఉంటుంది అతనికి. కానీ ఇక్కడ రైతులు అతడు చేసే మంచి క్రాప్స్ గురించి కానీ ఏం కానీ వాళ్ళకి తెలియదు. దీనికి నేను కోరేది ఏంటంటే డిపార్ట్మెంట్ కూడా సహకరించి ఇతడి ఈ ఉత్పత్తి చేసిన విత్తనాలను కూడా వేరే రైతులకు ఇప్పించే ప్రయత్నం చేసి దీన్ని ప్రోత్సహించి మరి రైతులకు లాభదాయకంగా ఉండే ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి ఇలాంటి రైతులకు ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి గుర్తింపు లేదు.
శభాష్ రైతు,
ఇటువంటి రైతులను మర్చిపోతున్నారు. ఇటువంటి రైతులను గుర్తించవలసిన రైతు, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా గుర్తించవలసిన రైతు.
thank you,
ఈయన నా శిష్యుడు, పర్మనెంట్ శిష్యుడు ఈయన.
thank you చెప్పండి.
ప్రేక్షక రైతులకు అందరికీ నమస్కారం. నా పేరు రవికుమార్, మండల వ్యవసాయ అధికారి, దేవరకొండ మండలం. నా పక్కన ఉన్నటువంటి రైతు అభ్యుదయ రైతు కొర్ర మంగ్తా గారు. ఈయన అనేక రకాలైనటువంటి ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఈసారి ఈయన జగిత్యాల వెళ్ళి ఈ తెల్ల నువ్వులు JCS 1020 అనేటటువంటి వెరైటీ తీసుకుని వచ్చి ఆయనకున్న 6 ఎకరాల పొలంలో సాగు చేయడం జరిగింది. మేము మొదటి నుంచి ఈ పంటని క్లోజ్గా అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పంట దాదాపు కోతకు వచ్చేసింది. ఇంక 2-3 రోజుల్లో ఇది కోతకి కూడా సిద్ధమైంది. అయితే ఇది ఉత్తర తెలంగాణలో ప్రాచుర్యం పొందినటువంటి పంట. దక్షిణ తెలంగాణలో ఇంతవరకు కూడా ఈ వాతావరణానికి సూటబులా కాదా అనేది ఒక డౌట్ ఉన్నది. ఈ రోజు మనం ఈ పంటను చూసిన తర్వాత ఖచ్చితంగా ఇది దక్షిణ తెలంగాణకి కూడా అప్లికబులే.
ఎంచేతంటే ఇది ఇప్పుడు మనకున్న ఈ దేవరకొండ ఏరియా పరిసర ప్రాంతాల రైతులు ఎంతసేపు కూడా మనకి గ్రౌండ్ నట్ పండిస్తూ ఉంటారు. వేసవికాలం వచ్చేసరికి అక్టోబర్ నుంచి గ్రౌండ్ నట్ పండిస్తూ ఉంటారు. గ్రౌండ్ నట్ ప్లేస్లో ఈ పంట పండించుకోవడం ద్వారా అత్యధికమైనటువంటి దిగుబడులు సాధించడమే కాకుండా రైతులకి లాభదాయకమైనటువంటి పంట. ఇది చాలా సింపుల్ పంట అండి. కేవలం 90 రోజుల డ్యూరేషన్ మాత్రమే ఉంది. విత్తనం వేసిన తర్వాత నుంచి మనం కట్ చేసే హార్వెస్టింగ్ చేసే వరకు కేవలం 90 రోజుల్లోనే ఈ పంట చేతికి వస్తుంది. 90 రోజుల్లో కేవలం ఒక 3 నుంచి 4 తడులు మాత్రమే దీనికి అవసరం ఉంటుంది. 3 కిలోల విత్తనం, ఒక DAP, half bag of urea and half bag of potash, ఇవి మనకి ఫెర్టిలైజర్ రిక్వైర్మెంట్ ఉంది. దీనికి కేవలం 4-5 తడులతో ఇది మన పంట చేతికి వస్తుంది. కేవలం ఇప్పుడు రైతు మాటల్లో మనం విన్నాము, ఆయన అనుభవంతో చెప్తున్నారు. కేవలం 10,000 రూపాయల ఖర్చుతో ఈ ఎకరా ఈ నువ్వుల పంట సాగు అయిపోతుంది. దాదాపుగా 4 నుంచి 5 క్వింటాల మనకి ప్రొడ్యూస్ రావడానికి అవకాశం ఉందండి. ఇవాళ దీని మద్దతు ధర 9,267 రూపాయలు ఉంది. కానీ మార్కెట్లో దీనికి ఉన్న డిమాండ్ని బట్టి ఇవాళ 14,000 నుంచి 15,000 వరకు కూడా మార్కెట్లో ధర పలుకుతుంది. 4 క్వింటాల్ పండినా సరే 60,000 రూపాయలు రైతుకి వస్తుంది. ఆయన కల్టివేషన్ ఛార్జెస్ 10,000 తీసేసినా కూడా ప్రతి రైతుకి 50,000 రూపాయలు కనీసంలో 40 నుంచి 50,000 మధ్య ప్రతి రైతు దీనివల్ల ఆదాయం పొందవచ్చు. ఇది కేవలం 90 రోజుల్లో జరిగేటటువంటి కార్యక్రమం. 6 నెలలు మనం వరి పంట పండితే 6 నెలల తర్వాత మనం లెక్క చూస్తే 20,000 కూడా రైతుకి రాని రోజులు ఇవి. పైగా దానికి నీటి వసతి ఎక్కువ ఉండాలి. దీనికి దానిలో ఒక 10% వాటర్తోనే ఈ పంట పండిస్తుంది. కాబట్టి బోర్లు, వ్యవసాయ బోర్లు ఉన్న రైతులందరూ కూడా ఈ పంటని తీసుకుని అధిక లాభాలు ఆర్జించాలి. ఇప్పుడు ఇది ఫౌండేషన్ సీడ్ తెచ్చారు కాబట్టి ఈ రైతు దగ్గరే ఖచ్చితంగా మీకు విత్తనం కూడా దొరుకుతుంది, విత్తనం కూడా లభ్యమవుతుంది. మీరు జగిత్యాల దాకా వెళ్ళక్కర్లేదు, ఇదే రైతు దగ్గర నుంచి మనం విత్తనాన్ని కూడా సేకరించవచ్చు. దీన్ని ఇంకో 2 జనరేషన్స్ వరకు విత్తనాల రూపంలో మనం దాన్ని వాడుకోవచ్చు. కాబట్టి రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఈ అభ్యుదయ రైతు అనుభవాల ద్వారా మేము కూడా ధైర్యంగా చెప్తున్నాం, ఇది మనకి సూటబుల్ పంట. ఇది ఈ పంట 90 రోజుల్లో వచ్చేస్తుంది, అధికమైనటువంటి దిగుబడులు వస్తున్నాయి. రైతులకి మినిమం ఎకరాకు 40,000 90 రోజుల్లో. మనం ఏ వ్యాపారం చేసినా కూడా ఈ డబ్బు రాదండి. ఖచ్చితంగా ఇది మంచి పంట, దీన్ని అందరూ కూడా రైతులు ప్రోత్సహించాలి. రైతులు ఈ పంట పండించి అధిక లాభాలు పొందాలని ఆశిస్తూ మీ వ్యవసాయాధికారి రవికుమార్.
అనే నా పేరు మంగ్తా, మాది కొర్రతండ, పోస్ట్ గొట్టిముక్కల, మండల్ దేవరకొండ. నేను ఒక రైతుని. ఎప్పటికెళ్ళో ఇప్పుడు కాదు, దాదాపు 18 సంవత్సరాలకెళ్ళి ఏడైనా రీసెర్చ్ వెరైటీ నుంచే సీడ్స్ నూతన వెరైటీ ఏది విడుదలైతే అది తీసుకొని వస్తుంటా. అందులో ఇప్పుడు కొత్తగా విడుదలైన JSS 1020 అనే వెరైటీ జగిత్యాల నుంచి తీసుకొచ్చిన తెల్ల నువ్వుల రకం. ఇది 90 రోజుల పంట అని సార్ల ద్వారా తీసుకొని వచ్చిన. దీనికి ఒక 4 సార్లు దున్నేసిన తర్వాత 3 కేజీల విత్తనాలు తీసుకొచ్చి చల్లేసి గుంటగా కొట్టేసిన. గుంటగా కొట్టేసిన తర్వాత 4 నుంచి 5 తళ్ళు దాకా ఇప్పుడు వరకు దీనికి నీళ్ళు అందించిన. ఇప్పటికీ 90 రోజులు అయిపోయింది. పంట కూడా కోతకు సిద్ధంగా ఉంది. దీనికి మొత్తం ఖర్చు మిగతా వాటికి తెలుసుకుంటే 10,000 లోపే అవుతుంది. ఎందుకంటే విత్తనం ఖర్చు ఒక 1200 రూపాయల దాకా అవుతుంది. ఒక డిఏపి, ఒక బస్తా యూరియా, ఒక బస్తా పొటాష్. కోత ఖర్చుతోటి కూలీలతోటి చేయిస్తే 15,000 దాకా అవుతుంది. వారు సొంతంగా చేసుకుంటే 10,000 కంటే ఎక్కువ లేదు. తక్కువలో తక్కువ 5 నుంచి 6 క్వింటాలు వస్తుంది దిగుబడి. మార్కెట్ రేటు ఇప్పుడు 14-15 వేలు దాకా ఉంది తెల్ల నువ్వు ధర కూడా.
15,000
14,000 15 నుంచి. అవును సార్, 14,000 15,000 దాకా మార్కెట్ ధర ఉంది.
క్వింటాల్
ఎంతైనా ఒక 4-5 క్వింటాలు పైన ఎకరానికి 50,000 రైతుకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మిగతా వాటికంటే ఇది అలసట పంట. ఒక ఇంట్లో ఉన్న ఫ్యామిలీలు కూడా నీళ్ళు కట్టుకొని పండించుకోవచ్చు. దీనికి తెగులు గిగులు కూడా అంత రాదు. నేను ఒక్కసారి మాత్రం ఒక కాన్పిడారే స్ప్రే చేసినాను. ఇది కాబట్టి ఇలాంటి పంటలు చేసుకొని రైతులు కూడా 10 రూపాయలు సంపాదించుకునే అవకాశాన్ని వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎన్ని ఎకరాలు?
6 ఎకరాలు దాకా చేసినాను. నాకు ఇప్పటికీ మొత్తం ఒక 6 ఎకరాలకు 30,000 వచ్చింది. ఇంకో 30,000 దాకా రావచ్చు.
నీకు ఆదాయం ఎంత వస్తుంది?
ఆదాయం ఇప్పుడు తక్కువలో తక్కువ ఒక నాకు 6 క్వింటల్ దాకా వచ్చినా తక్కువలో 50,000 వేసుకున్న 6 ఎకరాలు 3 లక్షలు పక్కా వస్తుంది.
ఎలాంటి